వైశాఖ శుద్ధ తృతీయ అక్షయ తదియ అనే పేరుతో ప్రసిద్ధి చెంది ఉన్నది. భారతదేశమంతా కూడా ఈ రోజుకు ప్రాధాన్యం ఉన్నది. ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా దీన్ని నిర్వహిస్తున్నప్పటికీ శాస్త్రాలు చెప్పిన ప్రకారంగా అక్షయ తృతీయ ప్రాధాన్యం ప్రతి దేవతకి ప్రతి కర్మకి సంబంధించి ఉన్నది. ఇక్కడ ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రశస్తి మాత్రం కనబడుతున్నది. అసలు వైశాఖ మాసమే అత్యంత శక్తివంతమైనది. వైశాఖ మాసం ప్రారంభమైన మూడవ రోజే ఈ పర్వం మనకు వస్తున్నది. ఇక్కడ ప్రత్యేకమైన పన్నెండు మాసాల్లో ఏ మాసం మహిమ దానికి ఉన్నప్పటికీ కూడా పురాణాల్లో పన్నెండు మాసాలకి పన్నెండు పురాణాలు చెప్పారు. అంటే ఆయా మాసాల్లో ఎలాంటి కర్తవ్యాలు చేస్తే ఎటువంటి దేవతానుగ్రహం పొందవచ్చో చెప్తున్నటువంటి పురాణములు మొత్తం పన్నెండు ఉన్నాయి. అందున వైశాఖానికి సంబంధించి వైశాఖ పురాణం విశేషంగా ఉన్నది. ఇది కాకుండా ధర్మశాస్త్రాల్లోనూ ఇతరత్ర మంత్రశాస్త్రాల్లోనూ యజ్ఞయాగాది క్రతువుల్లో కూడా వైశాఖ మాస ప్రశస్తి కనబడుతున్నది. సంవత్సరంలో కార్తీకం, మాఘం, శ్రావణం, వైశాఖం ఇవి ప్రసిద్ధిగా చాలామందికి తెలిసినటువంటి పవిత్రమైన మాసాలు. వీటి కర్తవ్యాల్లో వైశాఖం దానానికి ప్రసిద్ధి అని చెప్తారు. కార్తీకం దీపానికి, మాఘం స్నానానికి, వైశాఖం దానానికి ప్రసిద్ధి అని చెప్పారు. అందున ఈ తృతీయ నాడు చేసేటువంటి దానములు అక్షయ ఫలితాన్ని ఇస్తాయి. అందుకే అక్షయ తృతీయ కొనుక్కోవడానికో తెచ్చుకోవడానికో కాదు, ఇవ్వడానికి కేటాయింపబడినటువంటి రోజు అని తెలుసుకోవాలి. త్యాగదినం, దాన దినం. దానం అత్యంత ప్రధానమైనటువంటిది. అందున గ్రహదోషాలు కానీ, మనం పూర్వం చేసుకున్న కర్మల బట్టి ఇప్పుడు అనుభవిస్తున్న దుఃఖాలు కానీ పోగొట్టుకోవడానికి పెద్ద సాధన దానం. దానంతోనే మనం దుఃఖాల నుంచి బయటపడవచ్చు. అటు తర్వాతే జపము, హోమము ఇత్యాదులను తర్వాత చెప్పబడుతుంటాయి. అలాంటి దానములు ఈ రోజున కానీ చేసినట్లయితే అక్షయమవుతాయి అని పెద్దలు చెప్తున్నారు. ఈ దానం అనే ప్రక్రియ మన సామాజిక బాధ్యతని తెలియజేస్తూ ఉంటుంది. ఒకటి, సంకల్పపూర్వకంగా శ్రోత్రియునికి ఇచ్చేటువంటి దానములు గ్రహదోషాలను పోగొడతాయి. అలాగే దయతో బీద సాధనకి ఇచ్చేటువంటి దానములు కూడా మనకు సద్గతికి హేతువులు అవుతాయి. రెండు రకాల దానాలకు కూడా ఇది ప్రసిద్ధమైనటువంటిది. అందున ఈ రోజున అనేక రకమైన క్రియల్ని మనకు శాస్త్రం చెప్తున్నది. వైశాఖ మాసంలో ఈ తృతీయ నాడు యక్కరోతు తృతీయాయాం కృష్ణం చందనభూషితం వైశాఖస్య స్థితే పక్షే సయాతి అచ్యుత మందిరం అని ధర్మశాస్త్ర వచనం. కృష్ణ పరమాత్మని అనగా విష్ణువుని చందనంతో లేపనం చేసి పూజించినట్లయితే ఈ రోజున అది విష్ణు ప్రాప్తిని కలిగిస్తుంది అని చెప్పారు. ఇది విష్ణువు యొక్క ఏ రూపానికైనా చెప్తున్న మాట. ఈ మాట ఆధారంగానే మనకు సింహాచలంలో ఉన్నటువంటి వరాహలక్ష్మీ నృసింహస్వామి వారికి చందనోత్సవం చేయడం అనేది కనబడుతున్నది ఇక్కడ. అంటే కేవలం ఆ స్వామికి మాత్రమే చందనోత్సవం చేయాలని కాదు, విష్ణు స్వరూపాలన్నిటికీ కూడా ఈరోజు చందనోత్సవం చేయవచ్చు. విష్ణు స్వరూపానికే కాకుండా మనం ఉపాసించే ఏ దేవతామూర్తినైనా ఈరోజు చందన లేపనంతో పూజించడం విశేష కార్యంగా తెలియజేస్తున్నారు ఇక్కడ. అందున నృసింహస్వామి అంటే అగ్నితత్వం.
వైశాఖం అంటేనే తీక్ష్ణమైనటువంటి సూర్యకాంతి ఉన్నటువంటి మాసము. అందుకు అగ్నితత్వమైనటువంటి నృసింహస్వామికి చందనలేపనం చేయగలిగితే ఆ చల్లదనం విశ్వశరీరుడైన విష్ణువునికి చల్లదనాన్ని ఇస్తుంది, విశ్వం చల్లగా ఉంటుంది అనే భావనతో ప్రత్యేకించి నరసింహస్వామి వారికి చందనోత్సవం చెప్పడంలో ఉద్దేశం అది. విష్ణు స్వరూపాలన్నింటిలో అగ్నితత్వం కనుక ఆయనకి ఇది ప్రత్యేకంగా నిర్దేశించడం జరుగుతున్నది. కానీ ఏ విష్ణుమూర్తినైనా శివమూర్తినైనా ఈనాడు మనం చందనము అలది పూజించడం విశేషమైనటువంటి కృత్యము. అదేవిధంగా జపం కానీ, హోమం కానీ, పితృతర్పణం కానీ, దానం కానీ ఈ రోజున చేస్తే అక్షయ ఫలం లభిస్తుంది అని చెప్పారు. మనకు ఉపదేశింపబడినటువంటి మంత్రములను ఈ రోజు కానీ జపం చేస్తే ప్రత్యేకించి అక్షయ తృతీయ సందర్భంగా అక్షయ ఫలప్రాప్తి కోసమని, ఆ దేవతా ప్రీతి కోసమని సంకల్పం చెప్పుకుని జపం చేసినట్లయితే అది అనంత ఫలాన్ని ఇస్తున్నది. ఏది చేసినా అక్షయ ఫలం లభిస్తుంది కనుకనే దీని పేరు అక్షయ తృతీయ అని పేరుతో పిలవడం జరుగుతుంది. అదేవిధంగా హోమములు అన్నారు ఇక్కడ. దేవతలకు సంబంధించినటువంటి ఏ హోమములైనా సరే ఆ దేవతా ప్రీతిని కలిగిస్తాయి. దేవతని సంతోషింపజేయడం పూజలు ఇలాంటి ప్రక్రియలతో పాటు హోమం కూడా చెప్పారు. హోమము దేవతలకి సద్యప్రీతికరము అన్నారు. అంటే అగ్నిముఖావే దేవాహ అని చెప్పారు కనుక మనిషికి నోటిలో వేసిన ఆహారం శరీరంలో ప్రవేశించే శక్తిని ఎలా ఇస్తుందో అగ్నిలో ఇచ్చిన ఆహుతే దేవతకు అందుతుంది కనుక దేవతను ఉద్దేశించి చేసేటువంటి ఆహుతులు హోమ ప్రక్రియ ద్వారా ఈ రోజు చేసినట్లయితే అక్షయ ఫలమునిచ్చి దేవతల అనుగ్రహాన్ని అనంతంగా మనకు పొందేటట్లు చేస్తుంది. అందుకే జపం తర్వాత చెప్పిన ప్రక్రియ హోమం. దాని తర్వాత దానం అనే ప్రక్రియ చెప్తున్నారు ఇక్కడ. ఈ దానముల్లో కూడాను యోగ్యమైనటువంటి వేదవేత్తకు దానం చేయడం ఒకటి, అలాగే అనుష్ఠాన పరులు శ్రోత్రియులకు దానం చేయడం ఒకటి. ఎందుకంటే వాళ్ళు నిరంతరం భగవత్ సంబంధమైనటువంటి కర్మకలాపాల్లో, మంత్రాల్లో, తత్క్రియల్లో ఉంటారు కనుక భగవన్మయమైన జీవనం కలిగిన వారికి దానం చేస్తేనే అది గ్రహదోషాదుల తొలగించగలిగేటువంటి ఫలాన్ని ప్రసాదించగలదు. అందుకే దానం యొక్క విశేషం పాత్రదానము అని చెప్పారు. అది తెలుసుకోవాలి ఇక్కడ. అదేవిధంగా దీనజనులను ఉద్దేశించే దానాలు కూడా రెండో భాగంగా చెప్పబడుతున్నాయి. ఈ రెండూ చేయడం వల్ల చాలా శ్రేష్టమే. అందుకు దానం, ఆ దానం కూడా వేసవిని అంటే వేడిని దృష్టిలో పెట్టుకుని ఇచ్చేటువంటివి ఏవైతే ఉన్నాయో, అంటే వేసవి తాపం నుంచి మనల్ని కాపాడేవి ఏవైతే ఉన్నాయో అవి దానం ఇవ్వడం అనేది చెప్తున్నారు. ఇవి వ్యజన ఛత్ర పాదరక్షాదికాహ అన్నారు ఇక్కడ. వ్యజనము అంటే విసనకర్ర, అదేవిధంగా ఛత్రము అనగా గొడుగు, పాదరక్షలు, వీటితో పాటు దశదానాలు కూడా చెప్పబడుతుంటాయి. సువర్ణము, రజతము, వస్త్రము, గోవు ఇత్యాదులన్నీ కూడాను వారి వారి యథాశక్తితో చేయవచ్చు. కానీ ప్రధానంగా ఈ విసనకర్ర, గొడుగు, పాదరక్షలు ఇవి ఇవ్వడం మహాఫలము అని చెప్పారు ఇక్కడ. అంతేకాదు వ్రతాచరణ ఈ రోజున చేయడం విశేషమైన అంశం. అంటే ప్రత్యేక సంకల్పంతో ఎవరైనా తమ ఇష్టదైవానికి సంబంధించిన వ్రతాలు ఈ రోజున చేసినట్లయితే, పూజలు చేసినట్లయితే అది కూడా అధిక ఫలాన్ని ఇస్తున్నది. ఇక్కడ తర్వాత పితృతర్పణం అనేది చాలా విశేషమైనటువంటిది. అనేక రకాల శ్రాద్ధాలు సంవత్సరంలో చేయవలసింది చెప్పారు. తొంభై ఆరు శ్రాద్ధాలు వస్తాయి ఇలాంటి శ్రాద్ధాలన్నీ కలిపితే.
ఇప్పుడు అవన్నీ పోయాయి. ఏడాదికు ఆబ్దికం చేయడమే గగనమైపోతున్న రోజుల్లో ఉన్నాం. కానీ ఈ రోజు కూడా ప్రత్యేక శ్రాద్ధ ప్రక్రియ చెప్పారు. అవన్నీ చెయ్యలేకపోయినప్పటికీ కూడా పితృతర్పణం చేయడం ఈరోజు చాలా ముఖ్యమైనది, ఒక విధంగా అవసరమైనది కూడా. ఈ రోజు కానీ పితృతర్పణం చేసినట్లయితే పితరులకు అక్షయ పుణ్యలోకాలు లభిస్తాయి. అందుకే ఈ రోజు పితృతర్పణం చేసినటువంటి పుత్రాదులకు పితృదేవతల అనుగ్రహము, దేవతానుగ్రహం కూడా లభిస్తుంది. ఎందుకంటే అన్నిటికంటే ముఖ్యం పితృదేవతల అనుగ్రహమే, అటు తర్వాతే దేవతానుగ్రహం. అందుకు పితృతర్పణకి ఈ రోజు చాలా విశేషంగా చెప్పబడుతున్నది. ఇలా జప హోమ పితృతర్పణ దానాదులకు ముఖ్యము అనే విషయం కనబడుతున్నది. మరొక వైపు వేసవితాపం బాగా ఉన్నట్లయితే వైశాఖంలో చేయవలసిన ప్రక్రియల్లో ఏ రోజు అనేది చేయవచ్చని చెప్తారు. మరొక వైపు ఈ వైశాఖ తృతీయని ఒక యుగాదిగా వ్యవహరించడం కూడా కనబడుతున్నది. ఇది కృతయుగానికి ఆది అని చెప్తారు. అలాగే మన్వంతరాదిగా కూడా కొన్ని చోట్ల ప్రస్తావన చేయబడుతున్నది. అంత మహిమాన్వితమైనటువంటి ఈరోజు ఎప్పుడైనా మన్వాదులు యుగాదులు వచ్చినప్పుడు ఆ రోజు దాన పితృతర్పణాదులు చేయడం చాలా విశేషమని చెప్పారు. మరొక వైపు ఈ రోజు చేయవలసినటువంటి దానాల్లో ఉదకుంభదానము అనేది చాలా ప్రసిద్ధిగా చెప్పబడుతున్నది. ఇది పితృదేవతల తృప్తి కోసం ఉదకుంభదానాన్ని చేసినట్లయితే, అంటే నీటి కడవను సమంత్రకంగా దానం చేసినట్లయితే అది పితరులకు అక్షయలోకాలు ఇవ్వడమే కాకుండా చేసిన వారికి కూడాను శాంతినిస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా తాపత్రయ శాంతి చాలా విశేషమైన అంశం. ఇక్కడ కొత్తగా ఏదో సుఖం రాక్కర్లే, ఉన్న తాపం పోతే అదే చాలు. ప్రతి జీవుడికి మూడు రకాల తాపాలు ఉంటాయి: ఆదిభౌతిక, ఆధ్యాత్మిక, ఆదిదైవిక తాపములు. ఈ మూడు తాపములు శాంతిస్తే అదే మోక్షం. అందుకే శాంతి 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 అని మంత్రములు మనకు చెప్తున్నాయి. అందుకు తాపత్రయ శాంతికి కూడా ఈ తాపాన్ని పోగొట్టేటువంటి దానములు సహకరిస్తాయి. ఇంకా జీవుడు శరీరం విడిచిపెట్టిన తర్వాత ఎక్కువగా బాధపడేది తాపంతోనే అని చెప్తారు. ఇది పురాణాలు వర్ణిస్తున్నాయి. ఆ స్థితి మరణానంతరమే తెలుస్తుంది కానీ బ్రతుకుండగా తెలియదు, శాస్త్రముల ద్వారా గ్రహించవలసిందే. ఆ తాపాన్ని పోగొట్టగలిగే శక్తి ఉదకుంభదానానికి ఉన్నది. అది పితరులకు మాత్రమే కాకుండా బ్రతుకుండగా ఉదకుంభదానాలు, ఈ చల్లని దానాలు చేసినటువంటి వారికి మరణానంతరం కూడా ఉత్తమమైన గతులు, శాంతస్థితి, చల్లదనము లభిస్తుంది అని మన పురాణాలు వర్ణిస్తున్నారు. బ్రతుకుండగా ఉదకుంభదానాలు, ఈ చల్లని దానాలు చేసినటువంటి వారికి మరణానంతరం కూడా ఉత్తమమైన గతులు, శాంతస్థితి, చల్లదనము లభిస్తుంది అని మన పురాణాలు వర్ణిస్తున్నటువంటి ఒక విషయం. దీన్ని కూడా పరిగణించవలసిందే కానీ తీసివేయాల్సిందేం కాదు. అంత లోతైన అంశం దీనిలో దాగి ఉన్నది. అందుకే ఇక్కడ ప్రధానంగా పితృణాం అక్షయతృప్త్యర్థం ఉదకుంభదానం కరిష్యే అని చెప్పినప్పటికీ అది పితృదేవతల సద్గతికి హేతువు మాత్రమే కాకుండా దానం చేసిన వానికి కూడా విశేషముగా లభిస్తుంది. ముఖ్యంగా సముద్ర స్నానానికి ఈరోజు విశేషము అని చెప్పారు ఇక్కడ.
ఎందుకంటే దానంతో పాటు స్నానం కూడా మహాఫలమే. అంటే మరి రోజు నీళ్లు పోసుకుంటాం కదా అంటే ఈరోజు తిథి చెప్పుకుని సంకల్పపూర్వకంగా స్నానం చేయాలి. అది తీర్థస్నానం కానీ సముద్ర స్నానం కానీ. సముద్ర స్నానం ఈ రోజున మరింత విశేషమైనది అని చెప్తున్నారు. ఇది కూడా సంకల్ప సహితంగా చేయవలసినది. ఇంకా దీక్షగా వహించినటువంటి వారు ఉపవాసాదులు, నక్తవ్రతములు మొదలైనవి చేయవచ్చు ఈరోజు. అందుకే ఈరోజు ఉపవాసం కానీ నక్తవ్రతము అనగా పగలంతా ఉపవసించి ప్రదోషకాలంలో శివార్చన చేసి నివేదించినటువంటి ప్రసాదాన్ని స్వీకరిస్తే అది నక్తవ్రతం. లేదా ఏకభక్తము, ఒక్క పూట మాత్రమే భోజనం చేయడం, అలాంటివన్నీ కూడా ఈరోజు విశేష ఫలాన్ని ఇస్తున్నాయి అని చెప్పారు. ఇంకా మరొక ప్రత్యేకత, ఈరోజు పరశురామ జయంతి. పరశురాముని యొక్క పుట్టినరోజు ఈరోజు అని శాస్త్రములు చెప్తున్నాయి. అందుకు పరశురామును ఉద్దేశించి అర్ఘ్యప్రదానం చేయడం కూడా కనబడుతున్నది. జామదగ్ని మహావీర క్షత్రియాంతకర ప్రభో గృహాణార్ఘ్యం మయా దత్తం కృపయా పరమేశ్వర అనే మంత్రంతో చేస్తారు. పరశురాముడు ప్రధానంగా ఆవేశావతారము అని చెప్పబడుతున్నది. ఆయన జమదగ్ని మహర్షి యొక్క పుత్రుడు, ఆయన ఒక మహర్షి. కానీ తపశ్శక్తి చేత విష్ణువు యొక్క రెండు కళలు ఆయనలో ఆవేశించి లోక కళ్యాణార్థం ఆ మహానుభావుడు దుష్టక్షత్రియ నాశనం చేశాడు ఇక్కడ. ఆ తర్వాత ఆ రెండు కళల్ని కూడా నారాయణుడు రామావతారం ధరించినప్పుడు పరశురాముడు సీతారాముల కళ్యాణ అనంతరము తాను వైష్ణవ ధనువుని ఇస్తున్న మిషతో తన రెండు కళల్ని రామార్పణం చేసి విష్ణువులు ఐక్యం చేశాడు. అప్పుడు ఇంకా పరశురాముడు కేవలం మహర్షిగా మిగిలాడు. ఆ పరశురాముడు మహర్షిగా భారతీయ సంస్కృతికి చేసిన ఉపకారం చాలా ఉన్నది. ఈ పరశురామ దత్తాత్రేయ సంవాద రూపంతో త్రిపురా రహస్యం అనేటువంటి జ్ఞాన గ్రంథం లభిస్తున్నది. అది అమ్మవారి ఉపాసనకు చాలా విశేషమైనటువంటి గ్రంథం అది. అదేవిధంగా పరశురాముడు కల్పసూత్రములు అనే పేరుతో శ్రీ విద్యా ఆగమాన్ని కూడా రచించాడు. దూర్వాసుడు, పరశురాముడు వీరందరూ కూడా అమ్మవారి ఉపాసకుల్లో చాలా గొప్పవారు. తత్వపరంగా దేవి ఉపాసనని ప్రతిపాదించినటువంటి వారు. ఈ విశేషాన్ని మహర్షులు రమణుల వారు, గణపతి ముని మొదలైన వారు కూడా తపశ్శక్తితో దర్శించి ప్రతిపాదన చేశారు. ముఖ్యంగా పరశురామ జన్మ వృత్తాంతంలోనే శ్రీ విద్యా తత్వమంతా దాగి ఉన్నది అని ప్రతిపాదన చేయడం జరుగుతున్నది. ఈ వైశాఖ శుద్ధ తృతీయ దారుణారాత్రి అని చెప్పబడుతుంటుంది. ఈ రోజున రాత్రి వ్రతం చాలా విశేషం. అంటే పగలంతా ఏదో ఒక నియమంతో గడిపి రాత్రి యందు అమ్మవారిని ఉద్దేశించి జపం కానీ పూజ కానీ చేసినట్లయితే మహాఫలాన్ని ప్రసాదిస్తుంది. శరన్నవరాత్రుల్లో అష్టమి, నవమి, దశమి మొదలైనవి, అదేవిధంగా దీపావళి మొదలైనవి ఎలా చెప్పబడుతున్నాయో ఈ అక్షయ తృతీయ రాత్రికి కూడా అంత ప్రాధాన్యం ఉన్నది. అమ్మవారి భక్తులు దీన్ని వినియోగం చేసుకోవాలి. ఇక్కడ ఈ రోజున పగలు కానీ రాత్రి కానీ అమ్మవారి ఆరాధన చేస్తే అది అక్షయ ఫలాన్ని ప్రసాదిస్తున్నది.
అది దృష్టిలో పెట్టుకుని దారుణారాత్రి సాధన చేస్తే దారుణములు తొలగిపోతాయి. ఈ దారుణారాత్రి పేరుకి ఇదే అర్థం. మన బ్రతుకులో అనుభవించవలసిన కర్మజనితమైనటువంటి దారుణాలు ఏవైతే ఉన్నాయో వాటిని పోగొట్టగలిగే శక్తి ఈ రాత్రికి ఉంది గనక దీన్ని దారుణారాత్రి అని చెప్పారు. అందుకే సాధకులు ఈ రోజుని వినియోగించుకోవాలి. సాధన కోసం వచ్చింది కానీ ఇది ధనం కోసం వచ్చినది కాదు. ఇది తెలుసుకుని సాధన కోసం అక్షయ తృతీయ అనే భావంతో దీన్ని మనం వినియోగించుకుని అటు విష్ణువుని శివుని కూడా ఆరాధించాలి. శివునికి ప్రత్యేకంగా గళంతిక ఆరాధన అని చెప్పారు ఇక్కడ. గళంతిక అంటే ధారాపాత్ర అని. శివాలయాల్లో మనకి శివలింగం పైన ఒక ధారాపాత్ర ఉంటుంది. దానిలో సంతత ధారగా అభిషేకం జరుగుతూ ఉంటుంది. వైశాఖమంతా కూడాను సంతత ధార జరిగేలాగా గళంతికని పెట్టినట్లయితే అప్పుడు ఆ ఊరిలో కానీ ఆ రాజ్యంలో కానీ కరువు కాటకాలు ఉండవు అని శాస్త్రం చెప్తున్నది ఇక్కడ. అలాంటి ఏర్పాట్లు చేయాలి. కనీసం అక్షయ తృతీయ నాడైనా స్వామివారికి అఖండ ధారతో కొంత అభిషేకం జరగడం చాలా విశేషమైన అంశం. చల్లని పదార్థాలతో అభిషేకం చేయడం, అందులో కొబ్బరి నీరు, ఒట్టివేళ్లతో చేసిన జలము, చందన జలముతో శివునికి అభిషేకం చేస్తూ అది సంతత ధారగా శివునికి ఎప్పుడైనా ఒక ప్రయోజనం కోసం అభిషేకం చేసేటప్పుడు సంతత ధారాభిషేకం చాలా విశేషం. రుద్రమంత్రములు పదకొండు అనువాకాలు చదువుతున్నంతసేపు కూడా అదేవిధంగా ఇతరత్ర పురుష సూక్త, శ్రీ సూక్త, మృత్యుంజయ మంత్రములు వీటితో అభిషేకం చేసేటప్పుడు సంతత ధారాభిషేకం కావాలి. అది ఘృతం కానీ, మధు కానీ, అంటే తేనె కానీ, నెయ్యి కానీ, చందన జలం కానీ, గంగాజలం కానీ ఏదైనా సరే సంతత ధారగా అఖండ ధారగా పడుతూ ఉండాలి. ఇటు మంత్రము అటు ధార రెండు కలిసిగా అభిషేకం చేస్తే అకాల మృత్యు అపమృత్యు బాధలు కూడా తొలగుతాయని చెప్తున్నారు. అలాంటిది అక్షయ తృతీయ నాడు అలాంటివి చేసినట్లయితే అవి తప్పకుండా అనంత ఫలాన్ని ప్రసాదిస్తాయి. అలాగే శివుని ఉద్దేశించి అభిషేకంతో పాటు చల్లని పదార్థములను కానుకలుగా ఇవ్వడం, అంటే వ్యజనము ఏవైతే చెప్పుకున్నామో దానములు ఎందు విసనకర్ర, గొడుగు మొదలైనవి, అవి శివునకు ఈనాడు మనం పూజా ద్రవ్యములుగా కైంకర్యం చేస్తే చాలా విశేషమైన అంశాన్ని చెప్పారు. ఇంకొక ప్రక్రియ, విష్ణు పూజ చేసేటప్పుడు ప్రాతకాలంలో ఒక వెండి పాత్రలో కానీ లేదా శుద్ధమైనటువంటి ఇత్తడి పాత్రలో కానీ వారి వారి విభవానుసారంగా ఒక పాత్రను తయారు చేసి అందులో శుద్ధమైనటువంటి గంధంతో కలిపిన జలం పెట్టి దానిలో విష్ణుమూర్తిని ఉంచి పూజ చేయమన్నారు. ఇలా సాయంత్రం వరకు అది ఉండాలి. కొంతసేపు పూజ చేసి సాయంత్రం వరకు ఉండి మళ్ళీ సాయంత్రం వేళ ప్రదోష అర్చన కానీ చేసినట్లయితే ఇదే పూజ విష్ణువుకి చేయవచ్చు, శివునికి చేయవచ్చు. అయితే ఉదయం నుంచి సాయంకాలం వరకు మాత్రం గంధ జలం లోపల సాలగ్రామం కానీ శివలింగం కానీ ఉండాలి. అలాగే దేవీ భక్తులైతే దేవీమూర్తిని కూడా పెట్టవచ్చు. ఇలా పూజించి మళ్ళీ సాయంకాలం ప్రదోషార్చన చేసినట్లయితే ఆ ప్రదోషార్చన చేసిన తర్వాత అంతవరకు ఉంచిన జలాన్ని ఇంటి లోపల జల్లి తాము కూడా జల్లుకుంటే తాపము తొలగడమే కాకుండా ఈ వేడితో వచ్చేటువంటి ఉత్పాతాలన్నీ తొలగుతాయి. ముఖ్యంగా దేశక్షేమం కోసం చేయవలసింది ఆలయాల్లో కానీ ఇలా చేయించినట్లయితే, అసలు ఆలయాలు ఉండేది దేశక్షేమం కోసం. ఆలయాల్లో చక్కగా కైంకర్యాలు జరిగినట్లయితే ఆ శక్తి ఆ ఊళ్ళని, ఆ నగరాల్ని, ఆ పట్టణాల్ని, ఆ దేశాల్ని కాపాడుతుంది. అందుకు ఆలయాలు ఆలయాల్లో ప్రాతకాలం నుంచి సాయంకాలం వరకు, రాత్రి పవళింపు సేవ వరకు జరిగే కైంకర్యాలు మొత్తం ఆ ఊరిలో ఉన్న అన్ని మతాల వారి, అన్ని వర్ణాల వారి, అందులో ఉన్నటువంటి ప్రకృతి, వీటన్నిటికీ క్షేమం కలిగించడం కోసం చేస్తారు. అందుకు ఈ వేసవి తాపాలు, వడదెబ్బలు, బాధలు ఇవేవి లేకుండా ఉండాలి అంటే ఈ మాసం ఆలయాల్లో చందన సహిత ఆరాధన చేయాలి. అది అక్షయ తృతీయ నాడు విశేషంగా చేయడం మంచిదే. అందుకే నృసింహస్వామి ఆలయం మొదలుకుని సర్వాలయాల్లో కూడాను ఇలాంటివి చేసినట్లయితే దేశానికి క్షేమంకరం. ఎప్పుడూ కూడాను తాపము, వేదన, దిగులు, ఆందోళన ఇవన్నీ కూడా అగ్నితత్వంతోనే చెప్పబడతాయి. అవి తొలగి శాంతి లభించాలి అంటే అక్షయ తృతీయ లాంటి పర్వదినాన్ని చక్కగా వినియోగించుకోవాలి. ఈ అక్షయ తృతీయ నాడు ఆరాధింపబడుతున్న విశ్వశరీరుడైన విష్ణువు శ్రీ నరసింహస్వామి జగతికి క్షేమాన్ని కలిగించుగాక, శాంతిని కలిగించుగాక, భారతీయ సనాతన ధర్మాన్ని, భారతదేశాన్ని క్షేమంగా అభ్యుదయాన్ని కలిగించుగాక.